యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. మీకా గ్రంథము మొదటి అధ్యాయం రెండవ అధ్యాయం. మీకా అనే ఈ ప్రవక్త యెషయా సమకాలికుడిగా మనము చూడొచ్చు. ఈ మీకా ఉత్తర ఇస్రాయల్ అంటే పది గోత్రాలు, ఆ తర్వాత దక్షిణ ఇస్రాయల్ రెండున్నర గోత్రాలు. ఈ ఈ ఇద్దరికి కూడా ఆయన ప్రవచిస్తా వచ్చాడు. ఈ ఉత్తర ఇస్రాయేల్కి వాళ్ళకి కేంద్రంగా ఉంటున్న రాజధాని సమరియా పట్టణం. ఈ సమరియా పట్టణం ఒక పెద్ద కొండ మీద కట్టబడిన పట్టణంగా ఉంటుంది. ఈ పట్టణాన్ని చాలా చక్కగా అలంకరించి చాలా గంభీరంగా కట్టుకుంటా వచ్చారు. ఈ పట్టణాన్ని ఎవరు జయించలేరు అని అనుకుంటా వచ్చారు. ఎలాగైతే దక్షిణ ఇస్రాయేల్లో యెరూషలేం అనే ఈ పర్వతం మీద మందిరాన్ని నిర్మించుకుంటా వచ్చారు. యెరూషలేం అనే పట్టణం వాళ్ళకి రాజధాని పట్టణంగా, కోటగోడలు కలిగిన పట్టణంగా ఉంటా వచ్చిందో, అట్లా ఉత్తర ఇస్రాయేల్కేమో సమరియా అనే కొండ పట్టణము, దక్షిణ ఇస్రాయేల్కేమో యెరూషలేం అనే కొండ పట్టణం. ఈ రెండిటికి విరోధంగా ఆయన మాట్లాడుతూ మొదటి వచనంలో అంటున్నాడు, సమరియా యెరూషలేం అంటే రెండు దేశాలకి విరోధంగా ఆయన ప్రవచనాన్ని పలుకుతా ఉంటున్నాడు. ఈ మీకా అనే ఈ వ్యక్తి యెషయా యెరూషలేం పట్టణము, పట్టణం చుట్టుపక్కల ఉంటూ ఆయన ప్రవచించేటప్పుడు ఈ మీకా కొంచెము దూర ప్రాంతంలో ఉంటున్న, పచ్చటి ప్రాంతంలో ఉంటున్న మోషెరెత్, గాత్ ఆ ప్రాంతాల్లో ఆయన ప్రవచిస్తా వచ్చాడు. కనుకనే ఆయన ఎక్కువ మందల గురించి, ఆ తర్వాత తోటల గురించి, పచ్చతనం గురించి ఆ భాషా శైలిని ఆయన వాడుతూ ఉంటున్న వాడిగా చూడొచ్చు. అయితే మీకా రాస్తా వచ్చిన ఈ ప్రవచనము అనేక సంవత్సరాల తర్వాత ఇంచుమించు వంద సంవత్సరాలకి హెజకియా యొక్క జీవితంలో నూతనమైన పరివర్తన, ఒక పశ్చాత్తాపం తీసుకొని వచ్చి దేశమంతట్లో ఒక చక్కటి ఉజ్జీవాన్ని తీసుకొని వస్తా వచ్చింది. ఈ మీకా ఉత్తర ఇస్రాయేల్ మీద అస్సిరియా వాళ్ళు వచ్చి దాడి చేసి వాళ్ళని చెరలోకి తీసుకెళ్తారని, దక్షిణ ఇస్రాయేల్ మీద నెబుకద్నెజరు వచ్చి దాడి చేసి వీళ్ళని చెరలోనికి తీసుకుని వెళ్తాడు అనే ప్రవచనాలు చెబుతా వచ్చాడు. ఆయన కేవలం నాశనం గురించిన ప్రవచనాలు మాత్రమే కాకుండా ఎందుకు నాశనం అవుతారో కారణాలు కూడా చెప్తా ఉంటున్నాడు. అంతేకాకుండా వాళ్ళు చెరలోనికి వెళ్ళిన తర్వాత తిరిగి సమకూర్చబడతారు అనే చక్కటి వాగ్దానాలు, సమకూర్పు గురించిన మాటలు కూడా ఆయన చెబుతా ఉంటున్నాడు. ఇట్లు ఆ మీకా ఇస్రాయేల్ ప్రజలకు చాలా చక్కటి పరిచర్య చేస్తా వచ్చాడు. మెట్టుకి మీకా రానై ఉంటున్న యేసు ప్రభు గురించి, రానై ఉంటున్న దేవుడు రాజుగా రానై ఉంటున్నాడు అనే విషయాన్ని కూడా ఆయన ప్రవచనాత్మకంగా చెప్తా వచ్చాడు. యేసు ప్రభు వారు బెత్లెహేములో పుడతారు అనే ప్రవచనం మనకి మీకా గ్రంథం నుంచే దొరుకుతుంది. రెండవ వచనం నుంచి దేవుడు తన నివాస స్థలం నుంచి బయటకు వస్తున్నాడు అని చెప్పి, ఆయన ఎప్పుడైతే బయటకు వస్తున్నాడో ఉగ్రతతో వస్తున్నాడో, ఇక్కడ ఆయన వాడే పదజాలన పర్వతములు ఆయన సన్నిధిలో మైనం వలె కరిగిపోతాయి. పర్వతములు అని అంటే ఇశ్రాయేలు, అది ఉత్తర ఇస్రాయేల్ కావచ్చు, లేక దక్షిణ యూదా దేశం కావచ్చు. ఈ దేశాలు, ఈ పర్వతాలు వారి యొక్క క్షేమము, వారి యొక్క బురుజులు, వారి యొక్క ఆశ్రయపురాలు అని అనుకుంటా ఉంటున్నారు. కానీ దేవుడు వచ్చి వీళ్ళని, ఈ పర్వతాలని మైనం వల్లే కరిగిచ్చేస్తాడు. ఇది కోపంతో రాయబడుతున్న మాట. అనేక సార్లు ఇది దీనిని మనం సందర్భానికి బయట వాడడము తరచుగా మనం చూడొచ్చు. అయితే ఇది దేవుని యొక్క కోపములో ఇశ్రాయేల్ని చెదరగొడుతున్నాడు, సమరయాన్ని చెదరగొడుతున్నాడు అనే విషయాన్ని చూపించడానికి ఆయన అంటున్నాడు, పర్వతములు ఆయన సన్నిధిలో మైనం వలె కరిగిపోతాయి, ఆయన కోపంతో వస్తున్నాడు, వాళ్ళ ఆశ్రయపురాలన్నీ పడిపోతాయని చెప్పడానికి రాస్తున్నమాట. ఆ తర్వాత ఎందుకు దేవుడు ఇంత కోపంగా వస్తున్నాడు అని ఐదవ వచనం నుంచి రాస్తూ, ఇదిగో యాకోబు యొక్క తిరుగుబాటు స్వభావము, ఇశ్రాయేల్ యొక్క పాపము ఎక్కువైపోతా వచ్చింది. మీరు అంటారు ఏమి ఇశ్రాయేల్ పాపం చేసింది అని అంటే, సమరయలో భయంకరమైన విగ్రహారాధన చేస్తోంది. సరే, సమరయలో విగ్రహారాధన జరుగుతూ ఉంటే మళ్ళీ యూదా మీద ఎందుకు ఉగ్రత అని అంటే, ఈ విగ్రహారాధన యూదాలోనికి కూడా అందుకుంటా వచ్చింది. యూదాలో ఏ పట్టణంలోనికి వచ్చింది అని అడిగితే, యెరూషలేం ఎక్కడైతే నా మందిరం ఉందో అక్కడ కూడా విగ్రహారాధన వచ్చేసింది. కేవలం అక్కడికి రావడమే కాదు, దావీదు వంశంలో వచ్చిన రాజుల వాళ్ళు కూడా విగ్రహారాధికులు అయిపోతా వచ్చారు. అందుకనే దేవుని యొక్క ఉగ్రత ఈ దేశంపై పడబోతా ఉంది. ఈ దేశాన్ని ఆయన సమరయాన్ని పూర్తిగా పడగొట్టబోతున్నాడు. అక్కడ అది కొండ మీద కట్టబడిన పట్టణం కాబట్టి ఆ గోడలన్నింటినీ లోయలో పారేస్తాను అని చెప్తున్నాడు. ఇంత చక్కటి బురుజులుంటున్న ఈ పట్టణాన్ని ఆయన ద్రాక్ష తోట వలె గేలి పాలు చేస్తానని, ఓపెన్ ఫీల్డ్ లాగా చేసేస్తాను అని చెప్తున్నాడు. వారి విగ్రహాల గురించి, వారి ప్రశస్తమైన విగ్రహాలు అని అనుకుంటున్నారు కదా, ఆ విగ్రహాలని పూర్తిగా దుమ్మెత్తిపోయేటట్టు కొట్టేసి ఆ విగ్రహాలు కేవలం కేవలం వే వేశ్యల యొక్క జీతంగా చేసేస్తాడు. అంతగా హీనంగా అసహ్యమైన పదార్థంగా దాన్ని మార్చేస్తాను అని చెప్తున్నాడు. ఈయన అంటున్నాడు, ఆ కారణమును బట్టి నేను చెప్పులు వేసుకోకుండా, పై వస్త్రం వేసుకోకుండా ఒక అడవి కుక్క ఏడ్చినట్టు, అది మొరిగినట్టు నేను మొరుగుతా ఉంటున్నాను, howling like a wild dog అంటాడు. అంటే ఈ ఇదంతా ఆయనకుంటున్న వేదన, బాధ. ఎందుకంటే వీళ్ళందరూ చెరలోనికి వెళ్ళిపోబోతా ఉంటున్నారు. ఉత్తర ఇస్రాయేల్ ఏమో అస్సిరియా చెరలోనికి, దక్షిణ ఇస్రాయేల్ ఏమో లేక యూదా ఏమో నెబుకద్నెజర్ బబులోన్ చెరలోనికి వెళ్ళిపోతున్నారు అని చెప్పి చాలా వేదంతో ఆయన ఏడుస్తూ ఈ మాటలన్నీ చెప్తా ఉంటున్నాడు. ఈ సమరియా యొక్క రోగం అసలు బాగుపడని రోగం. అంటే విగ్రహారాధనలో ఎంత నాటుకొని ముందుకు వెళ్ళిపోయిందంటే ఇక రాటు తేలిపోయి బయటకు వచ్చే పరిస్థితి లేదు. వాళ్ళకుంటున్న ఈ రోగాన్ని వాళ్ళు యూదాకు కూడా అంటిస్తా వచ్చారు. కనుక ఆ పట్టణాలన్నీ పాడైపోతాయి, ఎవ్వరూ తప్పించుకోలేరు. పూర్తిగా ముట్టడి వేసేస్తాడు శత్రు, ఒక్కడు కూడా తప్పించుకోకుండా. ఆ రోజు ఏదైతే ప్రశస్తమైనవి అనుకుంటావో ఆ ప్రశస్తమైనవన్నిటినీ నీ దగ్గర నుంచి లాగేస్తాడు అని చెప్తా ఉంటున్నాడు. అక్కడ తాకుండా ఆయన అంటున్నాడు, మరోతు అంటే అది పచ్చగా ఉండే క్షేమకరమైన ప్రాంతం. అక్కడికి దేవుని యొక్క ఉగ్రత వస్తే అది వాళ్ళకి క్షేమం అనేది తెలీదు. ఆ తర్వాత లాకీష్ గురించి రాస్తూ ఇక్కడే పాపం ఆరంభమైంది అని అంటాడు. ఈ లాకీషు అనే స్థలము, ఈ స్థలము దగ్గర నుంచే ఐగుప్తులో నుంచి ఏదైతే గుర్రాలని వీళ్ళు దిగుమతి చేసుకుంటున్నారో ఆ గుర్రాలని లాకీష్ నుంచి లోపలికి వస్తాయి. ఇదే మీ పాపానికి ఆరంభం అని చెప్తున్నాడు. అంటే ద్వితీయోపదేశకాండం పదిహేడో అధ్యాయంలో ఒక రాజు ఐగుప్తు నుంచి గుర్ర గుర్రాలు తీసుకోవద్దు అని చెప్తా ఉంటున్నాడు ప్రభు.
కానీ వీళ్ళు బయట దేశాల్లో ఉంటున్న విషయాలన్నింటినీ వారి దేశాల్లోనికి తెచ్చుకుంటా ఉంటున్నారు. నిదానంగా వీళ్ళకి బయట వాళ్ళకి వ్యత్యాసం లేకుండా, ప్రత్యేకత లేకుండా వీళ్ళు పాడైపోతున్నారు కనుక ఇక్కడి నుంచే పతనం ఆరంభమైంది అని చెప్తా ఉంటున్నాడు. అక్కడ కాకుండా ఆయన ఒక్కొక్క పట్నం పేరు రాస్తూ అంటున్నాడు, బోడిగుండు కొట్టించుకున్నావు, గద్ద ఎట్లయితే బోడిగుండు ఉంటుందో అట్లా బోడిగుండు కొట్టించుకుని, ఎందుకంటే మీరు చెరలోనికి వెళ్ళబోతున్నారు అని చెప్తున్నాడు. మీకా గ్రంథం రెండో అధ్యాయానికి వచ్చేటప్పటికి వీళ్ళ పాపం ఏంటో చాలా స్పష్టంగా రాస్తా ఉంటున్నాడు. అక్కడ ఉంటున్న ధనవంతులు, అక్కడ ఉంటున్న అక్రమం చేస్తున్న వాళ్ళు, వీళ్ళు పేదోళ్ళ భూములను వీళ్ళు కబ్జా చేసేసుకొని, వీళ్ళు బలవంతంగా జప్తు చేసేసుకొని ఇళ్ళని తీసుకొని వాళ్ళని దిక్కున కాడ చెప్పుకోండి అని బయటికి తోసేస్తా వీళ్ళు ఏం చేస్తున్నారంటే, దేవుడు ఒక్కొక్క గోత్రానికి నిర్దిష్టంగా నియమించిన స్థలాలను వీళ్ళు అక్రమంగా తీసుకొని డబ్బుల కోసం అమ్ముకుంటున్నారు. రియల్ ఎస్టేట్లోనికి అక్రమంగా వీళ్ళు వెళ్ళిపోతా వచ్చారు. కనుక దేవుడు వారికి ఇచ్చిన భూమి నుంచి, దేవుడు వారికి ఇచ్చిన స్వాస్థ్యం నుంచి ఆ గోత్రాల్ని వెళ్ళగొట్టేసి అన్యాయంగా డబ్బుల కొరకు వీళ్ళు చొరపడి వీళ్ళు దిక్కున్న కాడ చెప్పుకోండి అని బల బలాత్కారంతో వీళ్ళు జోక్యం చేసుకుంటా ఉంటున్నారు. ఎప్పుడైతే వీళ్ళు ఇలా చేస్తూ ఉంటున్నారో ప్రభు అంటున్నాడు, నేను మీ అందరి మెడల మీద ఒక ఒక కాడిని పెడతాను. అంటే ఇది చెర రా చెరలో వచ్చే రాజు వేసే ఆ చెర గురించి మాట్లాడుతుంటున్నాడు. మీకు మీ వల్లనవుతే ఆ కాడి తీసుకొని చూపించండి, మీ డబ్బు అంతా ఏమవుద్ది, మీరు నా ప్రజల్ని వెళ్ళగొడతారా, నేను నియమించిన నిర్దిష్టమైన స్థలాల నుంచి నా ప్రజలను జరుపుతారా, మీరు లేకుండా మీ స్థలాల నుంచి మిమ్మల్ని జరుపుతారు, మిమ్మల్ని కాడికి వేసి మీ స్థలాల నుంచి బయటకు మిమ్మల్ని లాక్కెళ్ళిపోతారు, ఏమి చేసి తిరిగి స్థలాలకి మీరు రాగల్లో చూస్తాను అని అంటున్నాడు. అప్పుడు అంటున్నాడు, మీరు ఈ స్థలాలన్నింటినీ మీ పేర్ల రాసేసుకుంటున్నారు, రిజిస్ట్రేషన్ చేసేసుకుంటున్నారు, అన్యాయంగా చేస్తున్నారు కదా, మిమ్మల్ని బయటేసేస్తాను, మీ సొంత స్థలాలు కూడా మీకు దొరకకుండా చేసేస్తాను. అప్పుడు బయట బయట మిమ్మల్ని వెలగొట్టేసిన తర్వాత దేవుడు ఇచ్చిన ఈ స్థలాల్ని మీ పేరట నియమించడానికి ఎవ్వరూ మిగలరు. అంటే నువ్వు చేసిన పాపం యొక్క జీతం నువ్వు అనుభవించవు, దాని శిక్ష మాత్రమే అనుభవిస్తావు అని చెప్తున్నాడు. ఈ మాటలన్నీ చెప్తుంటే వాళ్ళు అంటున్నారు మీకాతో, చాలే భలే చెప్పావు, అయినా ఇట్లా కేకలు వేసుకుంటూ ఏదో ఇంత గంభీరంగా చెప్పాల్సిన అవసరం ఏముంది, ఏదో నురుగ్గక్కుతున్నోళ్ళలాగా ఉన్నావు నువ్వు అని చెప్పి గేలి చేస్తూ ఉంటున్నారు. ఈ మాటలని మాకు చెప్పబాకు, మన దేవుడు చాలా మంచోడు, ఆయన చాలా దీర్ఘశాంతం కలిగినాడు, ఇలాంటి ఉగ్రతలు ఇవన్నీ మన ప్రభు చేయడు అని చెప్పి వాళ్ళు గేలి చేస్తూ ఉంటారు. ఈ చివరి దినాల్లో కూడా చాలామంది దేవుని దయ, దేవుని యొక్క మంచితనం, దేవుని యొక్క దీర్ఘశాంతం, దేవుని యొక్క దయాలుత్వం, వాత్సల్యత ఇవి మాత్రమే ఆలోచిస్తున్నారు. కానీ దేవుడు న్యాయవంతుడు, దేవుడు కోపిస్తాడు, దేవుడు పరిశుద్ధుడు, దేవుడు శిక్షిస్తాడు, దేవుడు క్రమశిక్షణలోనికి తీసుకొని వస్తాడు. ఈ విషయాలు ఎందుకో జీర్ణం చేసుకుని కాలంలో బ్రతుకుతున్నాం. ప్రభు అంటున్నాడు, మీరు అనేది మంచిదే, నేను ఎవరికి మంచోడిని, ఎవరికి దీర్ఘశాంతం, ఎవరికి దయాలుత్వము అని అంటే నా ఆజ్ఞలు వినేవాళ్ళు. కానీ మీరు విధవరాళ్ళని చూడకుండా, పేదోళ్ళని చూడకుండా అన్యాయం చేసుకుంటూ, బలాత్కారం చేసుకుంటూ బయటికి వెళ్ళిపోయే మిమ్మల్ని నేను మీకు మంచిగా ఎలా ఉండగలను? నేను ఖచ్చితంగా మిమ్మల్ని శిక్షిస్తాను, మిమ్మల్ని పాడు చేసి వదిలేస్తాను, మీరు పాపం చేత పూర్తిగా నాశనం అయిపోతారు అని చెప్తున్నాడు. ఒకవేళ అబద్ధాలు చెప్పే ఒక గాలి మూట, అంటే ఒక అబద్ధ ప్రవక్త కనుక మీ దగ్గరకు వచ్చి మీకు ఏమవ్వదు, మీరు ద్రాక్షరసం తాగొచ్చు, మీరు చక్కగా నురుగులు కక్కుకుంటా మీరు సమృద్ధిగా ఉండొచ్చు అని చెప్తే ఇలాంటి వాళ్ళు మీకు నచ్చుతారు. కానీ ఇలాంటి వాడు చెప్పే అబద్ధాలన్నీ నేను గాలి గాలి సంచిని పగలగొట్టినట్టు పగలగొట్టేస్తాను. మీకు సత్యం అర్థమవుద్ది ఏంటంటే నేనే నిజమైన ప్రవక్త, దేవుడు చెప్పే మాటలు ఇవి అని మీకు అర్థమవుతాయి అని చెప్తున్నాడు. అయితే వారి యొక్క చెర గురించి మాట్లాడిన మీకా వాళ్ళ యొక్క సమకూర్పు గురించి కూడా మాట్లాడుతూ అంటున్నాడు, యూదాన్ని తిరిగి నేను తీసుకొని వస్తాను. ఇశ్రాయేల్ తిరిగి రాలేదు, కానీ యూదాన్ని నేను తిరిగి తీసుకొని వస్తాను. యూదా మరలా ఎంత ఆ, గుంపులు గుంపులుగా వస్తారంటే చాలా అల్లరిగా చాలా ఆనందంతో తిరిగి ఒక దినాన్ని తిరిగి వస్తారు అని చెప్తా ఉంటున్నాడు. వాళ్ళు తిరిగి వచ్చేటప్పుడు అడ్డంకులన్నీ విరగ్గొట్టే నాయకుడు వాళ్ళ ముందు నడుస్తాడు, వాళ్ళ రాజు వాళ్ళ ముందు నడుస్తాడు. అయితే చివరి మాట ఏంటంటే దేవుడే వారి రాజుగా వారి ముందు నడుస్తాడు అని చెప్తున్నాడు. కనుక ఇక్కడ రాజులందరూ పాడైపోతా వచ్చారు. ఒకరోజు ఏ దేవుడే వారి రాజుగా ఉండి వారికి ముందు నడిపించి మరలా ఈ దేశంలోనికి వాళ్ళని తీసుకొని వచ్చి స్వతంత్ర పరుచుకుంటాడు అని చెప్పి ఆశీర్వాదంతో సమకూర్పుతో ఆయన ఈ అధ్యాయాన్ని ముగిస్తా ఉంటున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, నీ లేఖనాల్ని మేము అనుభవించుకొని పాపానికి జీతముందని బహు జాగ్రత్తగా జీవించే కృపని మాకు అనుగ్రహిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.